హలో వ్యూయర్స్, రెబల్ స్టార్ ప్రభాస్తో సందీప్ వంగ ఒక క్రేజీ ఫిల్మ్ చేస్తున్నారు. స్పిరిట్ అని ఈ కాంబినేషన్ సినిమా వస్తుంది. అంటే ఇంకా సెట్స్ మీదకి వెళ్ళలేదు కానీ ఆ సినిమా గురించి ఆ, కొన్ని ఏదైతే వెళ్ళి I mean updates వస్తున్నాయో అవి మాత్రం చాలా క్రేజీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ సందీప్ రెడ్డి ప్రతి సినిమాకు ముందే మ్యూజిక్ కంపోజిషన్ చేసుకోవటం విత్ ఆర్ఆర్తో సహా, అంటే ఆల్మోస్ట్ సినిమా సెట్స్ మీదకి వెళ్ళటానికి ముందే ఏ షాట్కి ఏ సీన్కి ఎలాంటి ఆర్ఆర్ రావాలి అనేది కూడా సందీప్ వంగ ముందే డిజైన్ చేసుకొని పెట్టుకుంటున్నాడు. ఆల్మోస్ట్ హర్షవర్ధన్ రామేశ్వరం మ్యూజిక్ ఫిక్స్ అయిపోయింది స్పిరిట్కి. నెక్స్ట్ సినిమాలో హీరోయిన్గా దీపిక దీపికా పదుకునే అనుకున్నారు. ఆమె I mean కొన్ని రీజన్స్ వల్ల రాలేదు. తృప్తి డిమ్రీని, I mean animal సినిమాలో చిన్న సెకండ్ హీరోయిన్ రో చేసింది కదా, సెకండ్ హీరోయిన్గా ఆమె కంటిన్యూ చేస్తున్నాడు. సందీప్ వంగకి ఆమె పర్ఫార్మెన్స్ నచ్చి తీసుకున్నాడు. ప్రభాస్తో మంచి గోల్డెన్ ఛాన్స్ అందుకుంది. ఇక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ సినిమాలో అనంతిక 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 అని మన రీసెంట్గానే ఎనిమిది వసంతాలు సినిమాలో లీడ్ రోల్ చేసిన హీరోయిన్ ఛాన్స్ అందుకుందంట. మరి అంటే మేబీ ఇంపార్టెంట్ రోల్ అయి ఉండొచ్చు, అందుకనే సందీప్ వంగ ఆమెను తీసుకునే ఉండొచ్చు. యాక్చువల్లీ అంతకుముందు మ్యాడ్ సినిమా వచ్చింది కదా, టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది మ్యాడ్ సినిమా సితారా ఎంటర్టైన్మెంట్స్లో. అందులో కూడా వన్ ఆఫ్ the హీరోయిన్గా చేసింది అనంతిక. ఎనిమిది వసంతాలు ఆమె పర్ పర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. I mean three stages of love చాలా అద్భుతమైన నటన కనబ కనబరిచింది. అఫ్ కోర్స్ డైరెక్టర్ కూడా మంచిగా తీశాడు కానీ కమర్షియల్గా ఎందుకో రీచ్ అవ్వలేదు. సో ఎనిమిది వసంతాల తర్వాత స్పిరిట్ సినిమాలో అనంతికాకు ఛాన్స్ రావడం అనేది మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. ఇందులో ప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా ఆమెకు బాలీవుడ్లో కూడా అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.